హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి దమ్ బిర్యానీ లాంటిదే, కానీ దమ్ బిర్యానీ కాదు. దీనికి ఏం పేరు పెట్టాలో కూడా మీరే డిసైడ్ చేసి చెప్పండి, కామెంట్లో చెప్పండి నాకు. వచ్చేసి ముందుగా నేను కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం దీనిలో నేను వెన్న కూడా యాడ్ చేశాను టేస్ట్ కోసం. ఈ వెన్న మొత్తం కరిగిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం పలావ్ దినుసులు వేసుకున్నాను. పలావ్ దినుసులు వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కూడా యాడ్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. దీనికోసం ముందుగా నేను ఒక ఫోర్ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ని మంచిగా వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టిన తర్వాత చక్ నాలుగు గ్లాసుల బియ్యానికి నేను ఏడున్నర గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇది మొత్తం చక్కగా ఫ్రై అయ్యాక నేను ముందుగా చికెన్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ బాయిల్ చేసుకున్న చికెన్ని ఈ మసాలా మొత్తం ఫ్రై అయ్యాక ఆ చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేశాను. చక్కగా కొంచెం ఆ మసాలా ఫ్లేవర్ అంతా ముక్కలకు పట్టే వరకు చక్కగా అందులో ఫ్రై అవ్వనిచ్చి, ఫ్రై అయిన తర్వాత సెవెన్ అండ్ హాఫ్ గ్లా గ్లాసెస్ వాటర్ దీనిలో యాడ్ చేశాను నేను. యాడ్ చేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి మనం, ఎందుకంటే రైస్ తినేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చక్కగా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ పోసిన తర్వాత చక్కగా ఆ వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి బాగా. నేను ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని ఆ బాయిల్ అయ్యే వాటర్లో యాడ్ చేశాను. చక్కగా సిమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ మిడిల్లో కుక్ అవ్వనిస్తే మనకి రైస్ చాలా పొడి పొడిలాడుతా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching అండి.